Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం ఎల్బాక గ్రామంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య వర్ధంతిని ఎల్బాక గ్రామంలో ఘనంగా నిర్వహించారు. దొడ్డి కొమరయ్య పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ మూడో తేదీన జన్మించారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో మరణించాడు. గ్రామం కడవెండి, దేవరుప్పుల మండలం, జనగామ జిల్లా. తెలంగాణ రైతన్న సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య పంతొమ్మిది సంవత్సరాలకే మరణించారు.
దొడ్డి కొమరయ్యకు జోహార్ జోహార్. దొడ్డి కొమరయ్యకు జోహార్ జోహార్. సాయుధ పోరాట తొలి అమరుడికి దొడ్డి కొమరయ్యకు జోహార్ జోహార్. జోహార్ జోహార్. ఏ ఒక్కడే నిమిషం, ఒక్కడే నిమిషం.
అరే ఇట్లా పట్టుకోరా.
నా పేరు పిల్లి రవి యాదవ్, సిపిఎం మండల అధ్యక్షుని. ఈరోజు తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య డెబ్బై ఆరవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఎల్బాక గ్రామంలో వారికి కొవ్వొత్తుల ద్వారా నివాళులు అర్పించడం జరిగింది. వారి ఆశయాలను కొనసాగిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాం. జోహార్ అమరవీరకు జోహార్ జోహార్. జోహార్ దొడ్డి కొమరయ్యకు జోహార్ జోహార్. జోహార్ దొడ్డి కొమరయ్యకు జోహార్ జోహార్.
పోలు వదలు ముదిరాజు ఎల్బాక. ఈరోజు తెలంగాణ తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య గారి డెబ్బై ఆరవ వర్ధంతి సందర్భంగా ఎల్బాక గ్రామంలో ఈరోజు క్రొవత్తులతోని నివాళులు అర్పించడం జరిగింది.